హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్స్, అదేవిధంగా పని మనుషులు ఎవరైతే ఉంటారో మీకు ఎప్పుడైతే నెల జీతం వస్తుందో డబ్బు పంపించడానికి లేదంటే కానీ డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకోవడం కోసం చెప్పేసి బ్యాంక్ అయితే వెళ్తూ ఉంటారు కదా. అటువంటి క్రమంలో కాస్త జాగ్రత్తగా మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కాస్త గమనిస్తూ ఉండండి. కువైట్లో ఉన్నటువంటి మహబూలా ప్రాంతంలో మీకు సంబంధించినటువంటి స్నేహితులు కానీ అదేవిధంగా లేడీస్ ఎవరున్నా కూడా వాళ్ళకు కూడా ఒక సూచన అయితే ఇవ్వండి, కాస్త జాగ్రత్తగా ఉండమని. రీసెంట్గా కువైట్లో ఉన్నటువంటి మహబూలా ప్రాంతంలో ఒక మనీ ఎక్స్చేంజ్లోకి ఇద్దరు వ్యక్తులు అయితే వెళ్ళారు. వీళ్ళు కూడా కువైట్ వ్యక్తులా లేకపోతే కన్నా బయట వ్యక్తులా అన్నది ఇంకా తెలియలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండు తుపాకీలతో బెదిరించి ఏకంగా వెయ్యి దినార్లో రెండు వేల దినార్లో కాదు పదివేల దినార్లు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని పారారైతే అయ్యారట. అక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల సెక్యూరిటీ గార్డ్ చెప్పినటువంటి ప్రకారం ఇద్దరు వ్యక్తులు అయితే లోపలికి వచ్చారు. అదేవిధంగా తుపాకులతో బెదిరించి డబ్బు తీసుకుని కార్లు అయితే పారిపోయారని చెప్పేసి పోలీసులకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఇలా ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ ప్రకారం ప్రస్తుతం కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఎంక్వైరీ అయితే చేశారు. కాకపోతే అక్కడ విస్తుపోయే విధంగా వాళ్ళకు ఒక శాఖ అయితే తగిలింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే కనుక వాళ్ళు ఉపయోగించినటువంటి జపాన్కి చెందినటువంటి కారు ఏదైతే ఉందో ఆ నెంబర్ యొక్క ప్లేటు పూర్తిగా మనకైతే తెలుసు కదా, నెంబర్ యొక్క ప్లేట్ కొడతానే అడ్రస్ అంతా వస్తుంది కదా. ఆ నెంబర్ ప్లేట్ యొక్క ఎప్పుడైతే డీటెయిల్స్ బయటికి తీశారో వారి యొక్క ఓనరు అదేవిధంగా తీసుకువెళ్ళినటువంటి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఆ కారును కూడా వీళ్ళు దొంగతనం చేసి రాబరీకి ఉపయోగించారని చెప్పేసి ఇన్వెస్టిగేషన్లో అయితే తేలింది. ఇక్కడ ఇంకొక హైయెస్ట్ హైయెస్ట్ ట్విస్ట్ ఏంటో తెలుసా? మహబూలా ప్రాంతంలో మనీ ఎక్స్చేంజ్లో సేమ్ ఎక్స్చేంజ్లో లాస్ట్ ఇయర్ కూడా జరిగిందట. అంటే ఇక్కడేంటి, ఒకే ఎక్స్చేంజ్లో రెండు సార్లు అయితే దొంగతనం అయితే జరిగింది. అయితే ఆ ఎక్స్చేంజ్ పేరు ఏంటన్నది పోలీస్ వాళ్ళైతే ఇక్కడ మనకు పూర్తిగా ఆ పేరు యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. అక్కడ మరొక కోణం కూడా ఉంది. ఒకే ఎక్స్చేంజ్లో రెండు సార్లు జరగడం ఏంది, మామూలుగా జరుగుతుందా లేకపోతే కనుక అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వారి ద్వారా చేయిస్తున్నారా అన్నది కూడా మరొక మరొక కోణంలో అయితే పోలీసు వాళ్ళైతే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి brother. Have a nice day and bye bye.